శనివారము ఆదివారం 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు. పండగ కదా, శ్రీరామనవమి పండగ అనేసి హాలిడేస్ ఇచ్చారు. కొంచెం లేటుగానే లేచినాము. ఇక్కడైతే కాఫీ కలుపుతున్నా, మా అమ్మాయికి పాలు అయితే ఇచ్చేసి తాగేసింది. టిఫిన్ అయితే మ్యాగీ చేద్దామనేసి ఒక ప్యాకెట్ ఉంది, ఇంకొక ప్యాకెట్ తీసుకొచ్చుకోవాలి. మార్నింగ్ మేమేం అంత ఎక్కువ తినము, పాప అట్లనే నేను కూడా అంతే. పాప పాలు తాగుతుంది, తర్వాత ఏదైనా కొంచెం తింటుంది మార్నింగ్. ఇక్కడైతే కాఫీ తాగుతున్నా, మీరందరూ తాగా. ఈరోజు పొద్దున తీసిన vlog అండి. ఇక్కడ బట్టలన్నీ మంచం పైన వేసాము, ఎందుకంటే కోక్రోచ్లు ఎక్కువైపోయినాయి. ఈ ఇంటికి మొదటిగా చేరినప్పుడైతే ఒకసారి హిట్టు కొట్టాము, అప్పటి నుంచి అయితే ఇంకా మళ్ళీ కొట్టలేదు. అందుకే కోక్రోచ్లు ఎక్కువైపోయినాయి. అందుకనేసి ఇవన్నీ తీసేసి బట్టలు నైట్ ఇంట్లో మొత్తం హిట్టు కొట్టేసి బయట పడుకున్నాము మిద్దె పైన. ఇప్పుడు ఈ బట్టలన్నీ సర్దాలి. ఈ హిట్టు కొట్టినప్పుడు మనం ఇంట్లో ఉండకూడదు, స్మెల్ అంతా మనకు మంచిది కాదు. కోక్రోచ్లు ఇట్లా చీమలు ఏమైనా ఉంటే కూడా నేను మామూలుగా ఎర్ర హిట్టే ఎక్కువ వాడతాను. హిట్ తెలుసు కదా మీకు అందరికీ, బాగా యూజ్ అవుతుందండి. కోక్రోచ్లకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఇట్లా కోక్రోచ్లు ఏమైనా ఉంటే అట్లా హిట్ యూజ్ చేయండి, బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు ఇంట్లో అయితే చెదులు ఉండేది ఎక్కువగా, ఈ ఇంట్లో అయితే ఎక్కువగా కోక్రోచ్లు అయితే ఉన్నాయి. 3 మంత్స్కి ఒకసారి అయితే కంపల్సరీగా ఇక్కడ హిట్ కొట్టుకోవాల్సిందే. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి ఈ బట్టలు కానీ, ఈ ఏమైనా బుక్స్ ఉన్నా కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. బుక్స్ తినేసిన అలా చేస్తూ ఉంటే చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ మా మార్నింగ్ ఈ బెడ్ పైన ఈ నైట్ మా సారు మా పాప పడుకున్నారు. ఎలా చేసేసినారు చూడండి. దీనిపైన కవర్ అయితే తీసేసిన, ఎందుకంటే పాప డైలీ పాస్ పోస్తుంది. కవర్ తీసేసి వాష్ చేసి బయట ఎండేసేస్తా ఎండకు. డైలీ డైపర్స్ అలాంటివి ఏమైనా వేస్తే పిల్లలకు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి, ఎందుకులే అంత అనేసి నేను మామూలుగా పైన కవర్ వేసేసి ఇంకా పాపను అలానే పడుకోబెట్టేస్తాను. ఇంకా ఒక 7-8 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఈ బెడ్డే పడేద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా ఇవన్నీ ఎత్తిపెట్టాలన్నమాట. నేను బట్టలు ఎక్కడుండే బట్టలన్నీ ఎత్తుకొచ్చి ఎడేసేస్తుంది. ఏంది కార్తీక వాళ్ళ స్కూల్లో డ్యాన్స్ వేసిందని చెప్పా కదా, ఆ ఫోటోలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. గ్రూప్ ఫోటో అయితే మాకు ఒకటి ఇచ్చారు మేడం వాళ్ళు గుర్తుగా. ఈ ఫోటో ఇంకా ఫ్రేమ్ కట్టించుకోవాలనేసి ఇక్కడ పెట్టాము.
మన పిల్లలకి చిన్నప్పటి జ్ఞాపకాలు పెద్ద అయిన తర్వాత చూపించామనుకో, వాళ్ళు చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇలా ఉన్నానా చిన్నప్పుడు, నేను డ్యాన్స్ చేశాను అనేసి చాలా బాగా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అవుతారు కదా. ఈ ఫోటో వచ్చి 2 years అప్పుడు మా అమ్మాయికి తీపిచ్చాం. 2 years అప్పుడు ఎక్కువ ఏడ్చింది ఫోటో తీసుకోవడానికి, అందుకే అలా పడింది. ఏడ్చి ఏడ్చి ముఖమంతా అలా అయిపోయింది కార్తీ కార్తీ. ప్రతి శనివారము నేను ఏం చేస్తానంటే ఇంట్లో బూజులన్నీ దులుపుకోవడము, తర్వాత బాత్రూమ్స్, లెట్రిన్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడం అయితే చేస్తా. ఈరోజు శనివారం కదా, ఇంకా ఎందుకంటే మీరు ఒక ఫ్యామిలీ మెంబర్స్ మాకైతే, సో అన్నీ ప్రతిదీ మీతో నేనైతే షేర్ చేసుకుంటా. దీంట్లో సిగ్గుపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఏమి యూజ్ చేస్తానో చూడండి మీరు. ఈ బాత్రూమ్ అంతా కడగాలన్నమాట ఈరోజు. నేను బాత్రూము తర్వాత ఇలా లెటిన్ బేషను ఇవి కడగడానికైతే ఎక్కువ ఈ డొమాక్స్నే యూజ్ చేస్తాను నేను. డొమాక్స్ చాలా బాగా క్లీన్ చేస్తుంది లెటిన్ బేషన్ అయితే. మీరే చూడొచ్చు. ఒకసారి నేను కొంచెము వేసి పౌడర్ అంతా క్లీన్ చేస్తాను మీ ముందరే. ఎంత క్లీన్గా అవుతుందంటే చాలా క్లీన్ అయిపోతుంది, అసలు చేతికి కష్టం లేకుండా పోతుంది అన్నమాట. బేషన్లో ఉన్న గలీజ్ అంతా కూడా లెటిన్ బేషన్ కడగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదైతే చాలా సింపుల్ అనమాట. జిడ్డు కూడా తొందరగా వెళ్ళిపోతుంది. అందరూ ఒకేలాగా ఉండరు కదా. ఇప్పుడు కొంచెం బాగా జరిగే వాళ్ళు అంటే కొంచెం బాగా డబ్బు ఉండేవాళ్ళు పెద్ద పెద్ద బాటిల్స్ తీసుకొచ్చుకొని యూజ్ చేసుకుంటారు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఆ బాటిల్ తీసుకోలేకపోతే ఇది 10 రూపీస్ అనమాట. డొమాక్స్ 10 రూపీసే. పౌడర్ కూడా చాలా ఎక్కువే వస్తుంది. 3-4 టైమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు మనము. నేనైతే 3 టైమ్స్ అయితే యూజ్ చేసుకుంటా ఈ డొమాక్స్. 10 రూపీస్ ఇది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా క్లీన్ అవుతుంది బేషన్ అయితే. డొమాక్స్ అయితే నేను యూజ్ చేస్తాను. ఇది బాత్రూంలో క్లీన్ చేసుకోవడానికి, తర్వాత ఈ లెటిన్ బేషన్ క్లీన్ చేసుకోవడానికి మొత్తం ఇదే ఉపయోగిస్తాను అన్నమాట నేను. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది బాగా. ఈరోజు Saturday కదా, శనివారం కంపల్సరీగా పులగం అయితే చేసుకుంటాం మేము. మామూలుగా అయితే బియ్యము పెసలు రెండు వేసేసి అన్నం చేస్తా. ఈరోజు వెరైటీగా పెసరబ్యాళ్ళ తిరుగువాత అన్నం అయితే చేసినాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది నిజంగానే. రోజు ఒకేలాగా చేస్తే ఏం బాగుంటుంది అనేసి ఈరోజు తిరుగువాత పులగం అయితే చేసిన. ఈ పులగంలోకి కాంబినేషన్ వచ్చి గోగాకు పప్పు చేస్తున్నా. ఇక్కడ చూడండి గోగాకు పప్పు. ముందుగా గోగాకు పప్పుకు కందిబ్యాళ్ళు, తర్వాత ఎర్ర గోగాకు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని 5 విజిల్లు వచ్చేంత ఉడికించుకొని తిరువాత వేసుకోవడమే. తిరువాత వేసిన పులగము, తర్వాత గోగాకు పప్పు ఈరోజు మధ్యాహ్నము మా ఇంట్లో భోజనానికి రెడీ చేస్తున్నా.